మన ఊర్లో మనల్ని ఎవరు రాపేదే చూడు ఎలా నవ్వుతారు ఏ లాగండి బే తాడు కదరా షర్టు లాగరా చిచ్చి షో కాకపోతే ప్రతిసారి సొక్కలాగించి కూడా అవసరం ఏంట్రా రే షో కాకపోతే అవసరం లేదురా కానీ ఇక్కడ ఉంది షో కదా అది చెప్పినట్రా అరే పుసిపోయిన అంత మాట నేసేవింట్రా ఇంత బాడీ పెంచిన దేనికి దాచుకోవడం కాదలాగా టైం వచ్చినప్పుడు ఇప్పేడమే సరే గానీ బాస్ ఓపెనింగ్ ఇంకా అన్నం పిలుద్దామా రే చిన్న లిస్ట్ ఉందా మన ఊరు క్రికెట్ టీం వాళ్ళకి బ్యాట్లు అయ్యి ఏమైనా పంచుదామా మన ట్రెజరీలో ఎంత ఉన్నారా మూడు వందల అరవై ఐదు మైనస్ సరే నేను ఏదో మేనేజ్ చేస్తాను ఒకసారి నేను షాప్కి వెళ్ళి వస్తాను రే రారా

సరే అండి మీరు చెప్పారు కదండి ఏ హేతానండి నేను ఈరోజు కొట్టలేదు కదరా అంటే మొన్న బండి మీద నుంచి పడిపోయాను డబ్బులు టైట్ ఏం చదివా అంటే కోర్చి పేరు కూడా నోట్లో నుంచి నాది ముండకి కొట్లో సరికంతగా ఈడి చేతిలో దెబ్బలు తిన్నాలి కట్లు కట్టటానికే సరిపోతుంది నేను ఈ మెడికల్ షాప్ జనం కోసం పెట్టానో వీడి కోసం పెట్టానో అర్థం కావటాలే డబ్బులుంటే ఇచ్చేరా వచ్చేవారం నాన్న కొట్లో ఉంటారు అప్పుడు మనమే కౌంటర్లో ఉంటాం తర్వాత ఇచ్చేస్తాను నా దగ్గర లేవన్నా రై నీకు ఆడితో మాట్లాడిరా నువ్వు ఆడితో మాట్లాడితే నీకు తెలిసిన మందుల పేర్లు కూడా మర్చిపోతావు ఈ ప్రపంచంలో బొక్క వ్యాపారం అని తెలిసినా పెట్టుబడి పెట్టి చేసే వ్యాపారం ఏదైనా ఉందంటే అది కొడుకుని పెంచే వ్యాపారం ఒక్కటే బొక్క రే ఏంట్రా ఇన్ని మందులు రాశా ఆడి జబ్బు అంటే తెలియట్లేదు అందుకే పది రాశాను ఏదో తగులుతుంది కదా అని బాబు నువ్వు వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోపో వెళ్ళు ఒరే ఆర్ఎంపీగా నువ్వు కనిచి వెళ్ళు ముందే కనిచి పదా సరే సరే నువ్వేం అంటే అదవలంతా నాకే తగులుతారు ఏదవలో ఏం లేవు ఆస్తులే షాప్ చూసుకుంటారంటే సరే లేదంటే ఆ బుడ్డ పేరు మీద రాసి ఆడే బ్రహ్మాండంగా చూసుకుంటాడు ఆఫ్టర్ ఆల్ మెడికల్ షాప్ లో మందులు అమ్ముతూ మూడు మీద కాలు పెట్టినంత ఫీలింగ్ ఇస్తున్నాడు మీ ఆయన మేము చూసుకోవాలే ఏంటి ఇప్పటికిప్పుడు కావాలంటే సీట్ల నుంచి లమ్మని చెప్పు మేమేడ చూపిస్తాం సింగిల్ తో మొత్తం ఖాళీ చేస్తాం అదే మేనేజ్ చేస్తాం అబ్బో వేయ్ నువ్వు నిజంగా అంతా బగాడిబై అయితే ఈ చీటీలో రాసి పెట్టిన టాబ్లెట్లు రెండు నిమిషాల్లో కౌంటర్ మీద పెట్టి చూద్దాం ఆ పెడతాం ఏం చేస్తారు మరి నువ్వు పెట్టు చూద్దాం ఆ పెడదామే ఇస్తా నేనే ఇస్తాం నేనే ఇదొకటి ఏమేయ్ ఏం ముసలావిడా మోషన్స్ కావటానికి టాబ్లెట్ అడిగితే నీ కొడుకు నెలసరి రావటానికి టాబ్లెట్ ఇస్తున్నాడు ఎవనా కస్టమర్ అంతసేపు నుంచో పెట్టి ఏది పడితే అది ఇస్తే రేపు పొద్దున్న వస్తాడా మెడికల్ షాప్ అంటే మాత్ర ఇచ్చేటప్పుడు ఒకటి రెండు సార్లు చూసుకొని అది చేత కాదు కానీ మొన్న కౌంటర్ కౌంటర్ ఆపవేంటే చెప్పండి ఏం కావాలి చెప్పండి ఏం కావాలి ఏం కావాలి ఏంట్రా ఏంట్రావాలి కొట్టేదమ్ముడు చీటి చూసి ఇవ్వడం కాదు ఎక్స్ప్రెషన్ ఎక్స్ప్రెషన్స్ తోనే కనిపెట్టేయాలి జాకెట్ ఎవరిద్రా అది ఏ ఏది లక్ష్మి అదే నువ్వు ఇంకోసారి ఎంటబడితే ఊరేసుకుని వచ్చిపోతాను అంది అది కాల్తలేమన్నా అయ్యవనయ్య ఊరాల పేమెంట్ల కోసం ఫోన్ మీద ఫోన్ చేసేస్తున్నారు నమస్తే బిర్యానీ వేసుకో నాకేమోత్రా ఇంద్ర మొత్తం చేరుకుంది తప్పి లేవాడు హలో అవునా సూపర్ రా సూపర్ ఎవడరా మా అరిగాడు అన్నాడు కదా అక్కడ ఎకరం ఒక యాభై లక్షలు ఉంటుందా ఎనభైరా ఈ జనాలు నన్ను ప్రశాంతంగా బతుకున్నట్లు నాకొద్దు నువ్వు తిని నాకు తెలిసి ఎక్క నొక్క అరే అది ముందు చెప్పరా నమస్తే అన్న నమస్తే నమస్తే చెప్పు ఏముంట సచివాలయంలో జాబులు పడ్డాయి కదన్నా నువ్వు ఒక మాట ఎమ్మెల్యే గారికి చెప్తే అవసరం అయితే డబ్బులు కూడా ఇద్దా డిగ్రీ సర్టిఫికేట్ అంటే మలేష్ గారు తెలుసు అయ్యా ముప్పై వేలు కడితే డిగ్రీ సర్టిఫికేట్ ఇచ్చేస్తాను అన్నాడు అది ఒక వారంలో వచ్చేస్తా మంది వస్తావా లేదనియా మొన్న విస్కి బ్రాండ్ కలిపి తాగేసాను కడుపులో తేడా కూడా ఏంటి ఏంట్రెస్ అప్పుడే కట్టేసావా షాపు లాస్ట్ బస్ వచ్చేసింది పదిన్నర అయింది అప్పుడే కట్టేసావా అంతా వేయండి ఇక్కడేం చేస్తా పొద్దున్న నుంచి కడుపు అంతా ఆపిల్ వచ్చేది ఆప్లీట్ ఎలా పడితే తాగితే అలాగే ఉంటుంది మరి ఆ కడుపులో ఏది పడితే అది పడేస్తే అట్టాగే ఉంటది భాస్కరం ఇప్పుడు చెప్తే నువ్వు బా మరి నేను చెప్పేది ఓ వాటర్ తీసుకో ఇంటికి వెళ్ళింత బెల్లం జీలకర్ర కలిపి తిను తగ్గకపోతే పొద్దున్న షాపుకురా రా సరే వెళ్ళు అలాగే ఒక చిన్న వాటర్ ప్యాకెట్ పట్టుకుని ఎలాగో చిన్న బొక్క పెట్టి ఆ గ్లాస్ కింద పెట్టి వాటర్ బ్యాకెట్ పైన పెట్టి దాని సౌండ్ ఇచ్చేలా పిసిగితే మందు బాగా కలిసి చిన్న చిన్న మూడు వస్తుంటాయి అప్పుడు మందు రెడీ ఆ ఫస్ట్ సిప్ మన లిప్స్ కి తగిల వెంటనే నరాల ముందు అనుష్క ఉంటుందిరా ఏమైంది ఏ ఊర్లో జనాలకు వచ్చే రోగాలకి ఏ మందు వేసుకోవాలో నేను చెప్తుంటే మన సన్నావా ఏ మందు ఎలా తాగాలో చెప్తున్నాడు అది మీసాలు కూడా సరికే రాని కుర్రదవలకి మెలిటరీ ట్రైనింగ్ ఇచ్చినట్టు ఇచ్చేస్తున్నాడు ఈ అవనాలన్నీ అంతేకాదు షాప్ లో స్కానింగ్ యూపీఐ మార్చేసి డబ్బులు తప్పేస్తున్నాడు ఏమే రేపు పొత్తు నుంచి వాడు ఊళ్ళో కానీ ఇంట్లో కానీ కనిపిస్తే నీకే చెప్తున్నాను అది బట్టలు సత్తు పొద్దున్న పట్టం ప్రయాణం అక్కడ సూర్యనాయణ గారి కాలేజీలో ఆ కోర్సు పూర్తి చేసి వస్తేనే ఊళ్ళో కానీ షాప్ లో కానీ ఎంట్రీ లేదంటే ఆడితో పాటు నువ్వు కూడా బయటికి వెళ్టం ఆఫ్ ఇంకా లుంగి ఏది ఉతికానండి అన్ని ఉతికితే కట్టుకోవాలి ఆ ఏం నీళ్ళు ఆ ముండకాయనా ఇక్కడ సెల్తో ఉనికి సత్తంటే ఆ ముందు ఏళ్ళు కట్టాయిట్టాయి